ఒపీనియన్స్ చేంజ్ చేసుకోని వాడు పొలిటీషియన్ కాలేడని ఎప్పుడో కన్యాశుల్కంలో గిరీశం అన్న మాటలు ఇప్పుడు ఆర్ కృష్ణయ్యని చూస్తే గుర్తొస్తాయి. ఎందుకంటే ఈయన రాజకీయ జీవితం కేవలం 10 ఏళ్ళు మాత్రమే. ప్రత్యక్షంగా రాజకీయ పార్టీలో చేరి పార్టీ తరపున పోటీ చేసి ఆ పార్టీ తరపున వివిధ పదవులు నిర్వహించిన అనుభవం ఆయనకు 10 ఏళ్ళు మాత్రమే. అంతకుముందు ఆయన సుదీర్ఘకాలం పాటు బీసీ సంఘాల నేతగా దేశవ్యాప్తంగా గుర్తింపు సాధించారు. వివిధ బీసీ సంఘాలను ఏకం చేసి జాతీయ బీసీ సంఘాల సమైక్య అధ్యక్షుడి హోదాలో కూడా ఆయన కొనసాగారు. అలాంటి బీసీ సంఘాల నాయకుడు రాజకీయ తీర్థం పుచ్చుకుని తొలుత Telugudesam పార్టీ తరపున తెలంగాణ ముఖ్యమంత్రి అభ్యర్థిగా కూడా ప్రచారంలోకి వచ్చారు. ఎల్బీ నగర్ నుంచి 2014 అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసి Telugudesam పార్టీ తరపున ఆయన గెలవగలిగారు. కానీ ఆయన పార్టీ ఓటమి చవిచూసింది. దాంతో ఆయనకి ముఖ్యమంత్రి రాలేదు, కానీ ఎమ్మెల్యేగా 4.5 ఏళ్ల పాటు తెలంగాణ అసెంబ్లీలో కొనసాగారు. ఆ తర్వాత 2018 ఎన్నికల నాటికి ఆయన పార్టీ ఫిరాయించారు. Telugudesam పార్టీ ఏకంగా ముఖ్యమంత్రి అభ్యర్థిగా ఆయన పేరును ప్రతిపాదిస్తే అలాంటి పార్టీకి దూరమయ్యి కాంగ్రెస్ పార్టీలో చేరారు. కాంగ్రెస్ పార్టీ తరపున 2018 ఎన్నికల్లో పోటీ చేసి సొంత జిల్లాలో ఓటమి పాలయ్యారు. ఆ తర్వాత మళ్ళీ కాంగ్రెస్ పార్టీని వీడి ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పంచన చేరారు. ఏకంగా ysrcp rajyasabha స్థానానికి ఆయనకు అవకాశం ఇచ్చింది. ఎగువ సభలో ఆయనకి చోటు దక్కింది. రాజ్యసభలో ysrcp ఎంపీగా ఆయన సుమారు 2 ఏళ్ల పాటు పనిచేశారు. 2022లో వైఎస్ఆర్సీపీలో చేరిన తర్వాత ఆయనకి ఎంపీ హోదా దక్కింది, రాజ్యసభలో పనిచేశారు. 2024 అసెంబ్లీ ఎన్నికల్లో ysrcp ఓటమి పాలైన తర్వాత ఆయన మళ్ళీ మాట మార్చేశారు. తనకు rajya sabha హోదా తన స్థాయికి తగదు అంటూ వ్యాఖ్యానించారు. తన స్థాయికి తగని పదవి తనకు కట్టబెట్టారంటూ అభిప్రాయం వ్యక్తం చేశారు. అయినప్పటికీ తాను అంగీకరించి అప్పట్లో రాజ్యసభకి అర్ధమనస్కంగానే వెళ్ళానంటూ ఆయన చెప్పుకొచ్చారు. అలాంటి ఆర్ కృష్ణయ్య ఇటీవల వైఎస్ఆర్సీపీకి రాజీనామా చేసి మళ్ళీ బీజేపీ కండువా కప్పుకోబోతున్నారు. ఆశ్చర్యంగా ఈసారి ఆయనకు బీజేపీ కండువా కప్పుకోకముందే బీజేపీ తరఫున టికెట్ కూడా వచ్చేసింది. బీజేపీ పార్టీలో చేరకముందే ఆయన బీజేపీ తరఫున రాజ్యసభ సభ్యుడిగా మరోసారి అవకాశం దక్కించుకోబోతున్నారు. ఆయన ఏదైతే తన స్థాయికి తగదని చెప్పుకొచ్చారో అదే రాజ్యసభ స్థానానికి ఆయన ఖాళీ చేసిన సీటుకి ఇప్పుడు బీజేపీ తరఫున ఆయన మళ్ళీ పోటీ చేయబోతున్నారు. ఒకనాటి ఈ తెలంగాణ నాయకుడు, నల్గొండ జిల్లాలో పుట్టిన ఆర్ కృష్ణయ్య, కురుమ సామాజిక వర్గానికి చెందినటువంటి ఈ నాయకుడు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ నుంచి వరుసగా రెండోసారి రాజ్యసభకు ఎన్నిక కాబోతున్నారు. ఈసారి ఆయనకు బీజేపీ టికెట్ ఇస్తే Telugudesam, janasena పార్టీలు మద్దతు ఇవ్వబోతున్నాయి. దాంతో ఏకగ్రీవంగానే ఎన్నిక కాబోతున్నటువంటి ఆయనకు మరోసారి రాజ్యసభలో చోటు దక్కబోతుంది. వాస్తవానికి ఆర్ కృష్ణయ్య బీజేపీతో మాట్లాడుకుని బీజేపీ నేతలతో ఒక అభిప్రాయానికి వచ్చే రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేశారన్న ప్రచారం సాగింది. ఆర్ కృష్ణయ్య స్థానంలో మరొకరికి Andhra Pradesh నుంచి బీజేపీ తరపున rajya sabha సీటు ఇవ్వబోతున్నట్టుగా అంతా అంచనా వేశారు. ఆ సీటు కోసం కిరణ్ కుమార్ రెడ్డి సహా అనేక మంది నాయకుల పేర్లు కూడా వినిపించాయి. కానీ ఆర్ కృష్ణయ్య ఆశించినట్టుగా జాతీయ బీసీ కమిషన్ చైర్పర్సన్ పదవి ఆయనకి దక్కలేదు. జాతీయ స్థాయిలో బీసీల నాయకుడిగా ఎదగాలని, బీసీ కమిషన్ చైర్మన్ కావాలని ఆర్ కృష్ణయ్య ఆశిస్తే బీజేపీ నాయకత్వం అందుకు విరుద్ధంగా అంచనా వేసింది. ఆర్ కృష్ణయ్యను కేవలం రాజ్యసభకి పరిమితం చేసి ఉత్తరాదికి చెందిన ఒక ఓబీసీ నాయకుడికి కట్టబెట్టేందుకు సిద్ధమవుతోంది. దాంతో ఆర్ కృష్ణయ్య మళ్ళీ అనివార్యంగా రాజ్యసభకి పోటీలో దిగాల్సి వస్తుంది. నామినేషన్ వేసిన తర్వాత ఆయన ఏకగ్రీవంగా ఎన్నికవుతారు కాబట్టి మరొక 4 ఏళ్ల పాటు ఆంధ్రప్రదేశ్ నుంచి ఈసారి బీజేపీ తరపున ఆయన రాజ్యసభకు ప్రాతినిధ్యం వహించబోతున్నారు. ఇలా 10 ఏళ్ల కాలంలో 4 పార్టీలు మారినటువంటి ఆర్ కృష్ణయ్య, 2.5 ఏళ్లకు సగటున ఒక పార్టీ తరపున ఫిరాయిస్తున్నటువంటి ఈ ఆర్ కృష్ణయ్య ఎన్నాళ్ళు బీజేపీలో ఉంటారు? బీజేపీ తరపున రాజ్యసభకి ఎన్నికైన తర్వాత ఆ పార్టీలోనే కొనసాగుతారా? ఆయన మళ్ళీ పార్టీ ఫిరాయించేస్తారా? మీరేమనుకుంటున్నారు? మీ అంచనా ఏంటి? ఆర్ కృష్ణయ్య గురించి మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you very much for watching.